మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు. వారితో మాట్లాడదాం. రవీంద్రబాబు గారు, నమస్కారం సార్.
నమస్తే వలి.
సార్, ఎలా ఉన్నారు?
Yeah, fine, thank you.
Sir, Jaganmohan Reddy గారు జనంలోకి రాబోతున్నారు. సంక్రాంతి తర్వాత నేను జనంలోకి వస్తా, పార్టీని మరింతగా బలోపేతం చేయాలి, ఇక ఈ ప్రభుత్వం గుండెల్లో నిద్రపోతా అని చెప్పి ఒక ప్రకటన చేశారు. ఎట్లా ఉండబోతుంది? జనం రిసీవ్ చేసుకుంటారు ఇప్పుడు జనంలోకి వస్తే?
జగన్ రెడ్డి గారి ఈ నిర్ణయం ఏదైతే ఉందో ఆ నిర్ణయం ఇంతకు ముందు లెవెన్త్ నవంబర్న లెవెన్ ఓ క్లాక్ జరిగిన అసెంబ్లీలో లెవెన్ మెంబర్స్తో ఈయన అటెండ్ అయ్యి ఉండుంటే హర్షించి ఉండే ఉండేవాళ్ళం. ఆ గతం పోయింది. ఆయనకి ఇష్టం లేదు అసెంబ్లీలో అటెండ్ అవటానికి, అసెంబ్లీలో మాట్లాడటానికి. సరే, అది విమర్శన చాలామంది చేశారు. ఆయన ఆయన ఖండించుకోలేదు కూడా, కనీసం ఎందుకు వెళ్ళలేకపోతున్నాడు అసెంబ్లీకి అనేది కూడా ఆయన జస్టిఫై చేసుకోలేకపోయిన పరిస్థితి. అంటే ముఖం చాటేశాడు, తల దాచుకున్నాడు ఆయన ఆఫీసులో. ఈ మధ్యలో బెంగళూరు గెస్ట్ ఫ్యాకల్టీగా అప్పుడప్పుడు విజయవాడ, తాడేపల్లి. సో ఇప్పుడు జనంలోకి ఆయన వెళ్ళినంత మాత్రాన ఆయనకి వచ్చే మైలేజ్ ఏ విధంగా ఉండబోతుందని ఆయన అనుకుంటున్నాడో మనకు అర్థం కావట్లా. ప్రజలంతా ఈ రోజున ఆయన అసెంబ్లీకి వెళ్లకుండా ఉండటం అనేది, ఇప్పుడు ఆయన ఎమ్మెల్యేగా ఎందుకు ఎన్నుకున్నారు? అసెంబ్లీకి వెళ్తాడని ఎన్నుకున్నారు.
అవును.
తాడేపల్లిలో కూర్చుంటాడని, ఇంట్లో ప్రెస్లో రికార్డెడ్ మెసేజెస్, రికార్డెడ్ మీట్ పెడతాడని జనం ఎన్నుకోలేదు. అసెంబ్లీలోకి వెళ్ళనప్పుడు ఎమ్మెల్యేగా ఎన్నుకోవటం వల్ల ప్రజలకు ఉపయోగం ఏంటి? ఆయన వల్ల ప్రజలకు ఉపయోగం ఏంటి? ఆయనకి ఎందుకు ఓటేశారు? అది వదిలేసి జనంలోకి వెళ్ళటం వల్ల, సంక్రాంతి నుంచి జనాల్ని చైతన్యవంతులు చేయటం వల్ల ఆయనకి అడిషనల్గా మైలేజ్ రాదు కదా, జనం దుమ్మెత్తిపోసే పరిస్థితి ఉంది. అది ఆయనకి జనంలోకి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది. పర్పస్ ఏముంది అందులో? ఆయన చెప్తా ఉన్నాడు, ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి ఇన్స్టాగ్రామ్ ఉండాలా, ఇంకోటి ఏంది ట్విట్టర్ ఉండాలా, ఇంకోటి వాట్సాప్ ఉండాలా, టీడీపీ అదే ఎన్డీఏ కూటమి చేసే అన్ని కూడా ఎవ్రీడే పోస్ట్ చేయమంటున్నాడు. ఎవ్రీడే ఈ ఎన్డీఏ కూటమి ఏదైతే ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేస్తుందో, ఎవ్రీడే ఏదైతే ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ చేస్తుందో, ఎవ్రీడే కొత్త స్కీమ్స్ ఏదైతే ఇంప్లిమెంట్ చేస్తుందో, పెట్టుబడుల కోసం ఎట్లా ప్రాకులాడుతుందో, వాటన్నిటిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తీసుకొని అన్ని ఛానల్స్లో ఏది సోషల్ మీడియాలో పెడితే మంచిదే. ఆయన పెట్టమంటే ఏం పెట్టమంటున్నాడో మరి నాకైతే అర్థం కాల. సోషల్ మీడియాలో డైలీ పెట్టమంటే ఏం పెట్టాలా? ఒకటి. రెండోది, ఇది దీన్ని ఏమంటున్నారు, సోషల్ మీడియా యాక్టివిస్ట్స్ అంటున్నారు. పోస్టులు పెట్టి వరుసగా జైలుకు బాట పట్టారు. ఈయన ప్రజల బాట పట్టాడు. ఆయనకు సంబంధించిన నాయకులు కానీ, ఆయనకు సంబంధించిన కార్యకర్తలు కానీ జైలు బాట పట్టారు.
ఓకే.
సో వాళ్ళు ఈ బాట పడితే ఈయన ఈ బాట పడుతున్నాడు. ఏ బాట పట్టినా ప్రజల బాట పట్టాల మనం.
ఓకే.
ప్రజలు అనుకున్నది మా కోసం మనం ఎందుకు ఎన్నుకున్నారు ఎమ్మెల్యేగా, ఆ బాటలో మనం వెళ్ళాలా.
ఓకే.
ఈయన రివర్స్ గేర్లో వెళ్తున్నాడు. సో ఈ సోషల్ యాక్టివిస్ట్గా చెప్పబడుతున్నారు వాళ్ళు. నేను సోషల్ యాక్టివిస్ట్ కాదు, వాళ్ళు సోషల్ సైకోలు అంటాను. ఇప్పుడు కొత్త కొత్త వితండవాదం మొదలుపెట్టాడు. పెడితే తప్పేంటంటాడు. పెడితే తప్పేంటంటే ఇంకా దానికి అది వితండవాదం కదా. సోషల్ ఇప్పుడు ఆర్టికల్ నైన్టీన్ కొంతమంది రిఫర్ చేస్తున్నారు, భావస్వేచ్ఛ స్వాతంత్రం అంటున్నారు. భావస్వేచ్ఛ స్వాతంత్రానికి ఈ సైకో విధంగా పోస్టులు పెట్టి జన మనోభావాలను హింసించిన దానికి ఒకదానికొకటి సంబంధం లేని అంశం.
అసలు అట్లా అరెస్ట్ చేస్తే ముందు నన్నే అరెస్ట్ చేయండి అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి.
వస్తుంది, ఆయన వాటా కూడా వస్తుంది. ఇప్పుడు డైలీ కొంతమంది వాటా వస్తుంది కదా, ఆయనకు కూడా ఆయన is in the queue, ఆయన నంబర్ కూడా వస్తుంది, ఆ టైం వస్తుంది.
Okay okay
కాకపోతే ఏంటంటే ఎన్డీఏ కూటమి గతంలో ఏదైతే ఈయన చేశాడో అక్రమంగా ఎఫ్ఐఆర్ బుక్ చేయకుండా ఏది కస్టోడియల్ టార్చర్స్ పెట్టి అక్రమంగా అరెస్టులు చేసి జైలుకు పంపించి తర్వాత ఎఫ్ఐఆర్లు బుక్ చేసి హింసించిన విధంగా ఇప్పుడు ఎన్డీఏ కూటమి చేయటం లేదు, unfortunately are fortunately.
okay
వీళ్ళు ఒక లా ఫ్రేమ్ వర్క్లో ఒక కేసు బుక్ చేసుకొని వెళ్తున్నారు. సో ఈయన టర్మ్ ఏదైతే ఉందో ఇప్పుడు మీరు అన్నట్టుగా ఈయనకు కూడా ఈయన టోకెన్ నెంబర్ వస్తుంది. సో ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళటం వల్ల ప్రజలు నింద నిలదీసే అవకాశం ఉంది. నిన్ను పులివెందుల అసెంబ్లీకి ఎన్నుకున్నందుకు అసెంబ్లీకి వెళ్ళకపోవటం వల్ల ఎమ్మెల్యేగా ఎన్నుకోవటం వల్ల పర్పస్ ఏంటి?
okay
రెండోది, ఎమ్మెల్యేగా అసెంబ్లీకి వెళ్ళినప్పుడు దానికి సంబంధించిన జీతభత్యాలు కూడా ఈయన తీసుకోకూడదు, ఎలిజిబిలిటీ లేదు.
okay
మూడోది, రాజ్యాంగం ప్రకారం చట్టం ప్రకారం కంటిన్యూ అసలు అసెంబ్లీయే బాయ్కట్ చేస్తే ఈయన ఎమ్మెల్యే ఎందుకు అక్కడ అవసరం లేదు కదా, ఎమ్మెల్యేగా ఉండడు కదా, అనర్హత వేటు వేయాల్సి వస్తుంది.
అసలు అనర్హత పెట్టి వేయాలి కదా.
ఆ స్టోరీ కూడా దగ్గరకు వస్తుంది. ఇన్ని అంశాలు రేపు ప్రజలు లేవనెత్తితే ఈయన పరిస్థితి ఏంటి? ఈయన ప్రజలు
అంటే సార్ ఇప్పుడు ప్రజలు ఎట్లా చూస్తారు? ఇప్పుడు ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు, నేను అసెంబ్లీకి వెళ్ళినంత మాత్రాన నాకు అసలు మైక్ ఎవరు, మాట్లాడేది అవకాశమే కల్పించరు, అసలు రెండు నిమిషాల కంటే కూడా తక్కువ ఇస్తారు, అలాంటప్పుడు నేను వెళ్ళి ఉపయోగం ఉంది, అసెంబ్లీలో క్వశ్చన్ చేసేది నేను బయట ప్రెస్ మీట్లో క్వశ్చన్ చేస్తా అని చెప్పేసి అంటారు.
బయట ప్రెస్ మీట్లో ఆయన క్వశ్చన్ చేయొచ్చు, మీరు క్వశ్చన్ చేయొచ్చు. ఎమ్మెల్యేగా ఆయన బాధ్యత ఏంది? ప్రజలు ఎమ్మెల్యేగా ఎందుకు ఎన్నుకున్నారు ఆయన్ని? బయట ప్రెస్ మీట్లు పెట్టడానిక నంబర్ వన్. నంబర్ టూ, అసెంబ్లీకి వెళ్తే రెండు నిమిషాలు మైక్ ఇస్తారా మూడు నిమిషాలు మైక్ ఇస్తారా అని డిసైడ్ చేయాల్సింది ఈయన కాదు కదా, ఈయన కాదు కదా.
అసలు ఎంతసేపు ఇస్తారో తెలి
ఎంతసేపు ఇస్తారనేది, ఎవరికి ఎంతసేపు ఇవ్వాలనేది ప్రోటోకాల్, సిస్టమ్, ప్రాక్టీస్, ప్రొసీజర్ ప్రొసీజర్ ప్రకారం ఇస్తారు వాళ్ళు.
వెళ్తే కదా తెలిసేది ఎంతసేపు ఇస్తారు.
ఎంతసేపు ఇస్తారు అనేది ఈయన ఎట్లా డిసైడ్ చేస్తారు? రెండోది, ఇప్పుడు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కాబట్టి అసెంబ్లీకి వెళ్ళటం లేదని అంటున్నాడు. ప్రతిపక్ష హోదా ఇవ్వటం లేదు అంటే ప్రతిపక్ష హోదా వద్దు అని కదా ప్రజలు తీర్పిచ్చారు. ప్రజలు ప్రతిపక్ష హోదా వద్దని తీర్పిచ్చినప్పుడు ప్రతిపక్ష హోదా ఇవ్వటానికి ఎలా సాధ్యమవుతుంది?
ఓకే,
ప్రతిపక్ష హోదా అనేది ఎవరో ఇచ్చేది కాదు, ప్రజలు ఇవ్వాలి మనకి.
అవును
టెన్ పర్సెంట్ ఓటింగ్ అదే ఎమ్మెల్యేలు ఉండాలా, అది ఇవ్వలేదు ప్రజలు. ప్రతిపక్ష హోదా అడగటంలో మీనింగ్ లెస్ అది. రెండోది, ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష హోదాలో ఉండి అసెంబ్లీకి అటెండ్ అయ్యారు కదా గతంలో. ఇంకా నాకు గుర్తుండి లాంగ్ బ్యాక్ యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు పి జనార్దన్ రెడ్డి గారు అప్పట్లో ఆ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా రాలా ఎమ్మెల్యేలు.
అవును.
ఆయన ఒంటరిగానే అసెంబ్లీ వెళ్ళి వీరోచితంగా పోరాడిన సందర్భం పార్టీ కోసం, ప్రజల కోసం.
అప్పుడు ఇరవై అప్పుడు కాంగ్రెస్కి ట్వంటీ సిక్స్ సీట్సే వచ్చినట్టుంది.
ఆ ప్రతిపక్ష హోదా కూడా లేని సందర్భంలో చాలా మంది వెళ్ళి ప్రతిపక్ష హోదా లేకపోయినా అసెంబ్లీలో ప్రజల సమస్యను ప్రస్తావించవలసిన నైతిక బాధ్యత ఎమ్మెల్యేకు ఉంటుంది.
ఎస్,
దానికి ప్రతిపక్ష నేతకి సంబంధం ఏంటనేది నా ప్రైమరీ క్వశ్చన్.
ఓకే.
సో ఆయన అది అది అర్థం చేసుకోకుండా వితండవాదం చేస్తూ
సార్, ఇప్పుడు ఆయన జనంలోకి తిరిగినంత మాత్రాన, రోడ్ల మీదకి వచ్చేసి నేను మీకోసం ఉన్నానని చెప్పినంత మాత్రాన ప్రజలు ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారు? ఎందుకంటే ఐదు సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్యాలెస్లో మాత్రమే కూర్చొని జనంలోకి రాకుండా పరదాలు కట్టుకుని తిరిగిన వ్యక్తి ఇప్పుడు ప్రజల మధ్యలోకి వస్తే గనక ఎంతవరకు రిసీవ్ చేసుకుంటారు?
రిసీవ్ అంటే ఇప్పుడు ప్రజల్లో నా బొట్టాడు ఒకడు ఉన్నాడు అనుకో, నేను అడుగుతాను, అన్నా నువ్వు పరిపాలించిన కాలంలో per capita income growth nine point five percent ఉంది. ఈయనకంటే ముందు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పరిపాలించిన ఫోర్టీన్ టూ థౌజండ్ నైన్టీన్ కాలంలో per capita income growth thirteen point five percent ఉంది. మరి జగన్ రెడ్డి గారు పరిపాలించిన కాలంలో నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్కి పర్ క్యాపిటా ఇన్కమ్ ఎందుకు తగ్గింది అని నేను ప్రశ్నిస్తాను. లేదా ఇంకో నీ బొట్టాడు తెలివిగల్లాడు ఉంటాడు. ఇండస్ట్రియల్ గ్రోత్ గతంలో టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్లో చంద్రబాబు నాయుడు గారు పరిపాలించినప్పుడు industrial growth four sixteen point five percent ఉండింది.
ఓకే.
జగన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన ఫైవ్ ఇయర్స్లో ఇండస్ట్రియల్ గ్రోత్ టెన్ పర్సెంట్ వచ్చింది. అంటే ఈ గ్రోత్ పర్సెంటేజ్ తగ్గుతుంది. ఎందుకు తగ్గుతుందంటే ఏదైనా ఇండస్ట్రియల్ గ్రోత్ కానీ పెర్ క్యాపిటా ఇన్కమ్ కానీ పెరగాలంటే పర్ క్యాపిటా ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ పెరగాల. దాని పర్ క్యాపిటా ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ ఎప్పుడైతే పెరుగుతుందో దాని ఇండికేషన్ ఏంటంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అని అర్థం. గతంలో per capita power consumption nine percent ఉంటే చంద్రబాబు నాయుడు గారు పరిపాలించిన కాలంలో, జగన్ రెడ్డి గారు పరిపాలించిన కాలంలో టూ పర్సెంట్కి వచ్చింది. అంటే ఇట్లా పర్ క్యాపిటా పవర్ కన్జంప్షన్ తగ్గుతుందంటే గ్రోత్ స్టేట్ డ్రాప్ అయిపోతుంది అని అర్థం.
అంతే అంతేగా.
ఈ స్టాటిస్టికల్ డేటా అందరికీ తెలిసిపోయింది ఇప్పుడు ఇవాళ రేపు.
ఇంకొకటి, మొన్న ప్రెస్ మీట్లో సార్ జగన్మోహన్ రెడ్డి గారు సంపదను నేను సృష్టించాను, సంపదను ఆదా చేశాను, చంద్రబాబు నాయుడు గారు ఆవిరి చేశాడని చెప్పి మాట్లాడారు ఆయన.
సంపద నేను మీరు చెప్పిన స్టేట్మెంట్ పొలిటికల్ స్టేట్మెంట్. నేను ఏ పొలిటికల్ పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదు. ప్రజల్లోకి వస్తే కొంత చదువుకున్నాళ్ళు, నాలెడ్జ్ ఉన్నాడు. ఈ మధ్య సోషియో ఎకనామిక్ సర్వే రిలీజ్ అయింది ఆంధ్రప్రదేశ్, అందులో డేటా అందరు చదువుకుంటారు. చదువుకున్నాళ్ళు క్వశ్చన్ అయ్యొచ్చు, పర్ క్యాపిటల్ ఏంది ఏమన్నారైనా సంపద సృష్టిస్తా అన్నారు. సంపద సృష్టించి ఉండి ఉంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్లో పరిపాలించినప్పుడు పర్ క్యాపిటల్ డెట్ అంటారు, అంటే తలసరి అప్పు seventy four thousand one ninety nine rupees. ఆ తర్వాత జగన్ రెడ్డి గారు వచ్చి పరిపాలించారు ఐదు సంవత్సరాలు. End of two thousand fourteen March financial ఇయర్కి పర్ క్యాపిటల్ డెట్ ఎంత ఉందంటే one lakh forty four thousand three hundred sixty six rupees
ఓకే. బా, ఇక సెవెంటీ ఫోర్ ఎక్కడ, వన్ వన్ ఫోర్ ఎక్కడ, అదే ప్రతి హెడ్ మీద అంత అప్పు పడింది.
తలసరి అప్పు. సో నేను సంపద సృష్టించాను అని పొలిటికల్ స్టేట్మెంట్ ఇస్తే నడవదన్నయ్య. ఎక్కడ సృష్టించాను? నాకు ప్రజలకి స్టాటిస్టికల్ డేటా కనిపిస్తుంది ముందు, ప్రజల ముందు. సో ఇవన్నీ అడిగితే క్వశ్చన్ ఏం సమాధానం చెప్తారో జగనన్న, మరి ఆయనకే చక్కటి చిరునవ్వులతో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఇంత తెలిసిన ప్రజలు అంత ఎడ్యుకేటెడ్ అవుతున్నారు ఇవాళ రేపు, అన్నీ తెలుసుకుంటున్నారు. ఇంత ముందులా స్టేట్మెంట్స్ ఇస్తే కుదరదు కదా.
ఓకే.
ఏమి సంపద సృష్టించినట్టు లెక్క?
ఎస్ ఎస్
అదానీ గారికి దోచిపెట్టితే సంపద సృష్టించినట్ట? గంగవరం పోర్టు అనే ఒక పోర్టుని గవర్నమెంట్ షేర్ టెన్ పర్సెంట్ ఉంది గంగవరం పోర్ట్లో.
ఉమ్.
ఆ రోజుల్లో ట్వంటీ ట్వంటీ వన్లో గంగవరం పోర్ట్ పోర్టుని అదానికి అప్పచెప్పారు.
ఉమ్.
సిక్స్ హండ్రెడ్ ఫార్టీ ఫైవ్ క్రోర్స్కి అప్పచెప్పారు, including ten percent government share.
Okay.
అది యాక్చువల్గా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఇనిషియేటివ్ మోడ్లో పెట్టారు.
ఉహుం.
సో అది అప్పచెప్పటం వల్ల నైన్ థౌజండ్ క్రోర్స్ అదానికి అప్పనంగా కట్టపెట్టారు.
బా
సో ఇవన్నీ కూడా ఇవన్నీ చేసి సంపద సృష్టించినట్ట, సంపద దోపిడీ చేసినట్ట.
ఉమ్. ఉమ్.
ఇప్పుడిప్పుడే వెలుగులోకి వస్తున్నాయి. ఇది మన దేవాదాయ శాఖకు సంబంధించిన ముప్పై ఎనిమిది వేల ఆరు వందల డెబ్బై ఏడు ఎకరాలు స్వాహా జరిగినట్టు వస్తూ ఉంది. ఇప్పుడిప్పుడే లెక్కల్లోకి వస్తున్నాయి. భూ రికార్డులో ట్వంటీ టూ ఏలో నాలుగు లక్షల ఇరవై రెండు వేల ఎకరాలు ఫ్రీ హోల్డ్ చేసినట్టుగా లెక్కల్లోకి వస్తా ఉన్నాయి. సో సంపద సృష్టించారు అని మీరు మాట్లాడితే నేను గంట సేపు మాట్లాడతా, డిబేట్ చేస్తా.
ఉమ్.
ఎక్కడ సంపద సృష్టి జరిగిందా, సంపద విధ్వంసం జరిగిందా?
సంపదను కొల్లగొట్టేశారంటారు.
అంతేగాని పొలిటికల్ స్టేట్మెంట్స్తో కాదు కదా.
ఓకే. సో ఇవన్ ఎస్, ఆయన జనం మధ్యలోకి వస్తే జనం కాసు కూర్చున్నారు ఈ క్వశ్చన్స్ వేయడానికి.
ఇవన్నీ ప్రజలు క్వశ్చన్ చేస్తారని నేను అంటాను. వేయటానికి అవకాశం ఉంది కదా.
ఎస్.
జస్ట్ ఏదో పొలిటికల్ స్టేట్ చక్కటి చిరునవ్వులతో నువ్వు సమాధానం చెప్తే ఆ రోజులు పోనీ కదా.
ఓకే.
ప్రజలకు అన్ని నిజాలు తెలుస్తూ ఉన్నాయి, డేటా బయటకు వస్తూ ఉంది, ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది, విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతూ ఉన్నాయి. ఎన్ని గంటలైనా మాట్లాడుకునే విధంగా ప్రజలకు అర్థమైంది ఎక్కడ విధ్వంసం జరిగింది, సంపద సృష్టి జరగలేదు.
ఓకే, చూద్దాం సార్, జనంలోకి వచ్చిన తర్వాత పరిణామాల మీద మళ్ళీ మాట్లాడదాం.
ఇది వాస్తవం.
Thank you very much Potha Ravindra Babu.
Yeah, thank you.